A P D S C రెండు వేల ఇరవై నాలుగు నోటిఫికేషన్ కొరకు ఏపీ క్యాబినెట్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చిన విషయం మనందరికీ తెలిసిన విషయమే. సుమారు ఆరు వేల ఒక వంద పోస్టులకు డిఎస్సి రెండు వేల ఇరవై నాలుగు ఉంటుందని మనందరికీ తెలిసిన విషయమే. మొత్తం ఆరు వేల ఒక వంద పోస్టులకు గాను ఇప్పటి వరకు ఐడెంటిఫై చేసిన పోస్టులు నాలుగు వేల యాభై ఏడు. ఇక్కడ మనకు శ్రీకాకుళం నుంచి కర్నూలు వరకు తీసుకుంటే శ్రీకాకుళంలో నూట ఒక్క పోస్టులు, అలాగే విజయనగరం ఇరవై ఏడు, అలా తీసుకుంటే మొత్తం నాలుగు వేల యాభై ఏడు పోస్టులు వచ్చింది. ఈ నాలుగు వేల యాభై ఏడు పోస్టుల్లో అంటే ప్రభుత్వ, జెడ్పీ, ఎంపీపీ, ఇందులో మళ్ళీ ఎస్జిటి ఉంటుంది, స్కూల్ అసిస్టెంట్ ఉంటుంది, ఎల్పి, పీఈటీ మొత్తం, అలాగే స్పెషల్ స్కూల్, అలాగే tribal agency, tribal non agency, అంటే మొత్తంగా తీసుకుంటే ఆరు వేల ఒక వంద పోస్టులు. అందులో ఇప్పటి వరకు మనకు ఐడెంటిఫై చేసిన పోస్టులు నాలుగు వేల యాభై ఏడు. ఇందులో మనకు పదిహేడు వందల ఇరవై ఎనిమిది పోస్టులు ఎస్జిటికి, అలాగే ఆరు వందల అరవై ఏడు పోస్టులు స్కూల్ అసిస్టెంట్. ఒకసారి మనం స్కూల్ అసిస్టెంట్ వేకెంట్ లిస్ట్ ఒకసారి చూద్దాం. మనకు శ్రీకాకుళం జిల్లా నుంచి తీసుకుంటే కర్నూలు జిల్లా వరకు మొత్తం ఆరు వందల అరవై ఏడు స్కూల్ అసిస్టెంట్ పోస్టులు ఉన్నాయి. స్కూల్ అసిస్టెంట్ అంటే మనకు తెలిసిందే, school assistant English, school assistant mathematics, అలాగే P S, B S, S S, P E. Anyhow ఓవరాల్గా మనకు స్కూల్ అసిస్టెంట్ పోస్టులు తీసుకుంటే ఆరు వందల అరవై ఏడు పోస్టులు. అలాగే ఎస్జిటి పోస్టులు ఒకసారి వేకెన్సీ లిస్ట్ ఒకసారి చూద్దాం. శ్రీకాకుళం నుంచి కర్నూలు వరకు తీసుకున్నట్టయితే శ్రీకాకుళంలో పద్నాలుగు, విజయనగరంలో ఎనిమిది, విశాఖపట్నం ఎనిమిది, ఇక ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి, కృష్ణా, గుంటూరు, ప్రకాశం, నెల్లూరు ఇక్కడ కనీసం ఒక్క పోస్ట్ అంటే ఒక్క పోస్ట్ కూడా చూపించడం లేదు, అంటే జీరోలు. నెక్స్ట్ చిత్తూరు ఏడు పోస్టులు, కడప నలభై ఒకటి, అనంతపురం నాలుగు, కర్నూలు పదహారు వందల నలభై ఆరు. ఓవరాల్గా తీసుకుంటే మన స్టేట్లో పదిహేడు వందల ఇరవై ఎనిమిది పోస్టులు వేకెన్సీ లిస్టులో చూపించారు.